వాళ్ళ నుంచి అజయ్ గాడికి ఏ టార్చర్ పెట్టను, ఫిక్స్ ఇది. ఆ ఏవి చూసన్నా కరుగుతాడేమో.
ప్రియమారా వినవాయి ఆలాపన.
I miss you.
అవును మరి మిస్ అవుతున్నా కదా నిన్న.
తీసేయడమే ఉన్నది ఉన్నది మాట్లాడాలి బాయ్. ఇగో
ఒకప్పుడు కలిసి కాపురం చేసినాం, మళ్ళీ ఇప్పుడు నువ్వు ఫ్రెండ్ అని.
ఇగో
రీప్లేస్ అయ్యిందే.
కన్నీటి వాన నీ కళ్ళలోన
అయ్యా నాకు కూడా నీళ్ళు వస్తున్నాయి.
రగిలే దిగులే నీకేలా.
కానీ ఇప్పుడు నా బర్త్డే నేను ఏడితే అందరూ అయిపోయింది అయిపోయింది. మంచి ఏవి చూపిస్తాం, చాలా memories.
నా గతము నేనే వదులుకున్నా, అది నన్ను వదలదే.
Side okay side okay phone phone.
తొలి ప్రేమ నీ గుండెలో గాయం.
Hi guys, welcome back to our channel Panduthoracha తగ్గేదేలే మచ్చా. నేను ఎంత నవ్వుతున్నా కానీ నాకు చాలా బాధగా ఉంది. అవన్నీ నేను మీకు చెప్పలేకపోతున్నా, ఎందుకంటే చెప్పినా నాకు రావాల్సిన వాళ్ళ దగ్గర నుంచి నాకు రెస్పాన్స్ రాదు. సో ఇప్పుడు స్పెషల్ గిఫ్ట్ ఏమంటారు, గెస్ట్స్ వచ్చేసారు. ఇద్దరు మొహాలు మొడ్లా ఉన్నాయంటే మీకు ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది. సో ఒకసారి కేక్ చూపించు అనేసి. ఇవాళ నుంచి అజయ్ గాడికి ఏ టార్చర్ పెట్టను, ఫిక్స్ ఇది.
టీయే.
నిజంగా టార్చర్ పెట్టను. ఈ వీడియో కూడా అందుకే నేను మంచిగా ప్లాన్ చేసిన. ఆడు ఎట్లా చూస్తాడు అంటే మా memories అన్నీ ఒక్కసారి ప్లే చేసి వాడికి ఇంతనా నా మీద నిజంగా వాడికి నిజంగా నా మీద ప్రేమ ఉంటే కాదు, వాడికి నిజంగా నా మీద ప్రేమ ఉంటే ఆ ఏవి చూసి అన్న <laughs> ఆ ఏవి చూసన్నా కరుగుతాడేమో.
ఏం ప్లాన్ చేసినా?
ప్రియమారా వినవాయి ఆలాపన.
సరే అజ్జో, ఏ గొల్లి ట్రారా లాస్ట్ ఇయర్ మంచిగా
మీ అందరికి ఒక మాట చెప్పాలి, దీని లైఫ్ ఇట్లా అయిపోతుందని చెప్పి మేమిద్దరం ఎక్కువ సఫర్ అయిపోతుంది.
దారా
సో ఇప్పుడు ఆ ఏవి చూసిన తర్వాత మా ఇద్దరి పరిస్థితి ఏందో అది కూడా ఆలోచిస్తున్నాం మేము. సో చూద్దాం ఏం జరుగుతుందో.
నాకు ఏం అర్థమైందో లేదు గాయస్, అసలు నాకు ఏమో నా బతికి ఎట్లా అయిపోయింది. లాస్ట్ ఇయర్ మంచిగా చేసిన బర్త్డే బాయ్ ఫ్రెండ్, ఇప్పుడు నాది ఎక్స్ బాయ్ ఫ్రెండ్ వస్తుండు. దా దా
చెలియా నిన్నే తలచి
ఈ పాట మార్చిరా, వేరే పాట ఏమైనా పాడరా.
I miss you.
అవును మరి మిస్ అవుతున్నా కదా నిన్న.
Yeah, it's been a long, we got breakup for 10 months ago. అయినా మనం మంచి ఫ్రెండ్స్ లాగా ఉన్నాం.
రే నువ్వు దయచేసి ఆ ఫ్రెండ్ టాపిక్ తీసేరా నా దగ్గర.
అది తీసేయడమే ఉన్నది ఉన్నది మాట్లాడాలి బాయ్. ఇగో
ఒకప్పుడు కలిసి కాపురం చేసినాం, మళ్ళీ ఇప్పుడు నువ్వు ఫ్రెండ్ అని
ఇగో
ఎట్లా అంటనా?
దేవుడు అట్లా శివలీల అట్లా రాసింది దేవుడు రాతమంది అట్లా రా.
సరేలే ఏదైతే అదైంది వదిలేసాను, నన్ను ఇంకేడిపోయాక కానీ కేక్ కట్ చేద్దాం.
కేక్ కట్ చేయండి.
So
Happy birthday my love, ex love,
ఏంలో కళ్ళమ్మడి చుక్కలు వస్తున్నాయి.
ex love.
కన్నీటి వాన.
ఇద్దాం పాపం, పండుగ ట్రై చేస్తుంది.
Happy birthday to me, happy birthday to me.
మొత్తం నెత్తికి కొట్టకు, పైకి కొట్టకు.
నేను కొట్టాను రా, నా గురించి నీ గురించి తెలియదా?
ఇటు ఇటు
బాయ్ మేరా మూప నాకు మారో.
చాలు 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 అక్క చాలు.
కేక్ మీద పడుతుంది.
నువ్వు కేక్ పెద్ద తినేసేటోడు
సో పండుని నాది మంచి జర్నీ ఉండే, కానీ అది అట్లా అయ్యేది ఉంది, లైఫ్ అట్లా అయిపోయింది. సో మనం మంచి ఫ్రెండ్స్గా ఉందాం, ఏది ఉన్నా కానీ నాకు నువ్వు నీకు నేను ఒక ఫ్రెండ్స్ లా.
అన్నట్టుగా ఉండిపోదామా?
అరే కేక్స్ పడుతుంది ఓకేనా? So happy birthday to me.
నాకొద్దు.
వద్దా? నేను కూడా తినద్దు, నాకు జ్వరం ఉంది.
Happy birthday.
Thank you so much.
నీ గురించి ఒక మన మెమొరీ వీడియో ఏదైనా ప్లే చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే ఈరోజు
మెమరీ అంటే ఎట్లాంటి మెమరీ? ఎలాంటిది? మనం అన్ని చేసిన లంగపల్ల.
సరే సరే అది చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
సరే డన్. ఏవి ప్లేస్
If I propose, what's your answer? ఇప్పుడు ప్రపోజ్ చేస్తా. If I propose, what's your answer? ఇప్పుడు ప్రపోజ్ చేస్తా. బంగారు నువ్వు బాబా అంటే చెప్పలేని సంబురాలు చెప్పలేని.
వస్తుంది బాబు, వెచ్చగా ఏదైనా ఇవ్వచ్చుగా.
నేను నా శక్తి కావాలా?
అదొద్దు మొత్తం చూడు, అంటే మన జర్నీ మొత్తం.
పాత వీడియో అది.
తమ్ముడు మొహాల మీదకి రా, వీళ్ళు ఏడుస్తారు.
ఏ సౌండ్ తగ్గిద్దే. ఏ ఇది రిషానా కెమెరా.
వాళ్ళు కూడా వస్తారు దీంట్లో ఇప్పుడు, వాళ్ళు కూడా వస్తారు.
ఒరే కొడతా.
అదిగో సంసారం మొత్తం
అమ్మాయి అమ్మాయి
మధ్యలో అది కూడా చూపి తమ్ముడు.
ఏ అయ్యో
పాత వీడియోలేవే, పాత వీడియోలు పెట్టినా చూసుకోలేకపోతున్నావేంటి?
నాకు కూడా పెట్టండి బావా. అజయ్ బావ ఇక్కడ తెలుసా? కొట్టిందా? సారీ సారీ సారీ, ఇక్కడ
నీకేటి తెంగింది చూడు, నీకేటి తెంగింది చూడవా?
చూసా ఏ మన రొమాంటిక్ వీడియోలు అన్ని పెట్టినాను.
కన్నులు మరిచేలా నేను ప్రేమిస్తాలే, నీ కన్నులు అలిసేలా.
మొత్తం చూడు.
నేనెవ్వరు లేరనుకోకు, నేనుంటా కానీ.
గుండు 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 గుండు
రోడ్డు మీద లోపలికి మాట్లాడదాం.
ఇప్పుడు
ఏంటన్నా ఈ బట్టలు ఎట్లుంటే తమ్ముడు?
ఆడితే
ఇప్పుడు వెళ్ళరా నువ్వు,
మొత్తం చెప్పేసే.
ఇప్పుడు పో పో.
వస్తుంది లాస్ట్లో.
బిర్యానీ తెప్పిడాలు, మరదలు అనిపించుకోవడాలు, మ్యాగీని లవ్ సింబల్ గుద్దకు పెట్టుకోరు.
అదే నిజంగా విడిపోతున్నాం, చాలా హ్యాపీగా విడిపోతున్నాం. లోపల బాధ వేసుకోండి. నేను పండు చాలా డీప్ లవ్లో ఉన్నాం, చాలా డీప్ లవ్. ఎలా అంటే అది ప్రేమ అనేది అంతే బాయ్, గుడ్డిదని చెప్తారు చూసినా, చాలా గుడ్డిది. సో అంత డీప్ లవ్లోకి వెళ్ళిపోయినా మేము.
కన్నీటి వాన నీ కళ్ళలోన
ఏమైనా గుర్తొస్తున్నాయా? కష్టపడి ఏడవాలనుకుంటున్నా కదా.
అట్లనే వచ్చినాయి, అన్ని గుర్తొచ్చినాయి. ఏడవకులే. అయ్యా నాకు కూడా నీళ్ళు వస్తున్నాయి.
రగిలే దిగులే నీకేలా.
ఏ అక్క మీరు కూడా ఏం ఏడుస్తున్నాగా?
అప్పుడప్పుడు అనిపిస్తుంది పండు లైఫ్ ఏమైపోతుందో, ఆ పిల్ల ఎట్లా లైఫ్ లీడ్ చేస్తుంది అని భయం వేస్తుంది.
ఆడ పక్కెళ్ళి నవ్వుతున్నాడు తప్ప వాడికి ఎంత కూడా ఫీలింగ్ లేదు. అట్లీస్ట్ ఆ వీడియో పెట్టి నాకు కొంచెం అన్నా అనిపిస్తుందేమో అనుకున్నా.
హే వాడిదే మీరు చేసుకున్నారే, కానీ నువ్వు ఆడపిల్లవు కదా అని ఎక్కువ భయం వేస్తుంది. లైఫ్ ఎలా ఉంటుంది నీది, అంత నవ్వుతూ ఉంటుంది ఈ పిల్ల ఎంతవరకు అయినా కూడా. కానీ అట్లా నేను అజయ్ నేనేం రాంగ్, ఇద్దరు కలిసి తీసుకున్నప్పుడు డిసిషన్లో వాడు రెస్పెక్ట్ చేయాలి. వాడికి ఉంటుంది పెయిన్, మొగోడు చూపించలేడు, ఆడికి చూపిస్తుంది, అంతే తేడా.
మగాళ్ళమైనా ఏం చేస్తాం, సంతోషంగా మోస్తాం ఘన విజయం.
కానీ అమ్మాయి కదా ఎట్లుంటుంది, ఎట్లా బతుకుతుంది, ఎట్లా మూవ్ ఆన్ అవుతుంది అని ఉండిపోయింది అంతే. మాలో తిరుగుతుంది కాబట్టి.
వీడు కూడా ఏడుస్తున్నాడు వీడియో తీస్తూ. అందరు ఏడుస్తున్నాడు, వీడికైతే కనికరం కూడా లేదు. ఎంత అసలు అంత ఏం చేస్తావు నువ్వు?
ప్రేమించిన మొగోడు ఊకే ఏడవడు.
ఎందుకు ఏడవాడు?
అంత నాకు వస్తే ఏడుపు, నాకు ఫీలింగ్స్ ఉంటాయి.
ఏడవాడు.
కానీ ఇప్పుడు నా బర్త్డే నేను ఏడితే అందరూ ఎందుకు మూడ్ ఆఫ్ అవుతారు. అయిపోయింది అయిపోయింది, మంచి ఏవి చూపిస్తాం. చాలా memories.
అది
నా గతము నేనే వదులుకున్నా, అది నన్ను వదలదే.
అసలు నా మైండ్లో లేకుండే, అలా చూడంగానే ఎందుకు పెట్టాలనిపించింది, పెట్టేసిన.
Side okay, side okay, phone phone.
తొలి ప్రేమ నీ గుండెలో గాయం.
అది ఏం చేయలేం కదా పండు.
అయిపోయింది, మందు తాగాలి.
తాగుదాం.
నేను తాగుతా, అన్నీ తాగుతా.
ఏం తాగుతావు?
సో గైస్ ఇంకేం లేదు, ఈ రోజు నుంచి వాడి జోలికి నేను వెళ్ళను. I mean ఇదంతా జోక్ అనుకుండొచ్చు. ఈ రోజు నుంచి మొత్తానికి తనని నా మనసులో నుంచి తీసేస్తున్నా, ఎందుకంటే వీడి వల్ల వేరే అబ్బాయికి కూడా నేను అనవసరంగా ఫీలింగ్స్ పెట్టా. I'm so sorry. ఇంకా రైట్.